హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రా స్టైల్లో టమాటో రసం ఎలా పెట్టాలో చూద్దాం. ఒక 2 పెద్ద సైజు టమాటాలు, కొంచెం చింతపండు, ఒక 4 ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు, మిరియాల పౌడర్ అండ్ కొత్తిమీర, కరివేపాకు వేసుకో. రుచికి సరిపోయేంత కల్లుప్పు వేసుకోవాలి. దాన్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. రుచి కోసం కొంచెం కొబ్బరి తురుము, కొంచెం మసాలా వేసుకొని కలుపుకోవాలి. రసం వేడి అయిన తర్వాత రసం పౌడర్ 2 స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచి కోసం మనం ఇంగువ వాడాలి. ఇంగువ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది. రసం బాయిల్ అయిన తర్వాత తాలింపు వేసుకొని తాలింపు ఆ రసంలో పోసుకొని తినేసేయాలి. అంతే, సింపుల్ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.